హాయ్ అండి, one more beautiful pastel apple green కాంబినేషన్తో Kota saree collection with so lovely chikankari work saree. Both side borders కూడా జరీ బోర్డర్స్తో పాటు మనకి ఇలా చికెన్ కర్రీ వర్క్ అనేది రన్ అవుతుంది. So intricately, so neatly and so softly. And pallu part చూస్తే కనుక ఒకసారి డౌన్ పార్ట్ చూద్దాం. పళ్ళు పార్ట్ చూస్తే హెవీగా chikankari work plus tissue zari lines అనేది రన్ అవుతుంది. And Kota saree collection is here. And pleats చూద్దాం. ఇది వచ్చేసి ప్లీట్స్ అండి. ప్లీట్స్ అయితే చాలా సాఫ్ట్గా స్టిఫ్గా లేదు, దానికోసమే నేను ఇలా డ్రైప్ చేసి చూపిస్తున్నాను. Pleats are here with so softness. And ఈ చికెన్ కర్రీ వర్క్ అనేది బోత్ సైడ్ బోర్డర్స్ ఓన్లీ మనకి ఒక పార్ట్ వర్క్ వస్తుందండి. అండ్ ప్లీట్స్లో మాత్రం ఓన్లీ డౌన్ పార్ట్ వస్తుంది, పైన రాదు, పైన బోర్డర్కి రాదు. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఇలా చక్కగా గోల్డెన్ బుట్టి వస్తుంది. అండ్ కోటా, యా ట్రాన్స్పరెంట్గానే ఉంటుంది కోటా అనేది. And everyone knows that. So lovely collection అండి, చాలా లైట్గా సో క్లాసీ లుక్ ఉంది, అద్దరిపోయింది. Don't miss out.